ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అభివృద్ధి చెందాలి అంటే శాంతి భద్రతలు చాలా ముఖ్యం. ఏ దేశంలో శాంతి భద్రతలు ఉంటాయో, ఏ దేశంలో ప్రజలు ప్రశాంతంగా నిద్రపోగలుగుతారో, ఏ ప్రాంతంలో వ్యాపార సంస్థలు తమ సంస్థలలో ఉద్యోగస్తులకు రక్షణ కల్పించబడుతుందో ఆయా ప్రాంతాలు అభివృద్ధి పదం వైపు నడుస్తాయి. ఈనాడు తెలంగాణ రాష్ట్రము దేశానికే ఆదర్శంగా నిలబడి ప్రపంచ స్థాయి పెట్టుబడులను ఆకర్షించగలిగి మేము అధికారం చేపట్టిన 16 నెలల్లో విదేశీ పెట్టుబడులను దాదాపుగా 2,28,000 కోట్ల రూపాయల పెట్టుబడులను తెలంగాణ రాష్ట్రానికి ఆకర్షించగలిగినామంటే తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు 100కి 100% ప్రపంచ స్థాయిలో పోటీపడి అమలు చేస్తున్నాం కాబట్టి ఈరోజు ప్రపంచ దిగ్గజ కంపెనీలైన అమెజాన్ లాంటి కంపెనీలు 60,000 కోట్ల రూపాయలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టినాయి. ఈరోజు IT సంస్థలైనా ఫార్మా సంస్థలైనా విదేశాల నుంచి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నారు అని అంటే ఈ రాష్ట్రం ప్రశాంతంగా, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయి కాబట్టి ఆయా సంస్థలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టినాయి. మరి ఈరోజు ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండడానికి కారణం మా పోలీస్ శాఖనే అని చెప్పి నేను గర్వంగా చెప్తున్నాను. దేశ సరిహద్దుల్లో దేశ భద్రతను కాపాడే సైనికులు ఏ విధంగా అయితే ఈ దేశాన్ని రక్షిస్తున్నారో, రాష్ట్రంలో ఉండే అంతర్గత శాంతి భద్రతలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న హోంగార్డు నుంచి మొదలు పెడితే డీజీపీ వరకు దాదాపు 90,000 మంది సిబ్బంది 4 కోట్ల తెలంగాణ ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. పోలీసు ఉద్యోగం అనేది కత్తి మీద సాము లాంటిది. 23 గంటల 59 నిమిషాలు మీరు అప్రమత్తంగా ఉన్నా ఒక్క నిమిషం కనుమూసి తెరిచేంత నిర్లక్ష్యం వహించినా కూడా జరగరాని అవాంతరాలు ఏదైనా జరిగితే మొత్తం పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు వచ్చే విధంగా చర్చ జరుగుద్ది. ఎంత మీరు నిబద్ధతతో ఎంత కష్టంతో పనిచేసినా ఎక్కడో ఒక దగ్గర పోలీసులు విమర్శను ఎదుర్కొంటూనే ఉంటారు. దానికి 1% 2% మన శాఖలోనూ ఉన్న సిబ్బంది నిర్లక్ష్యము, అవగాహన లోపం వల్ల జరిగే చర్చలే అప్పుడప్పుడు పోలీసు సిబ్బంది మీద కొంత అనుమానాలను రేకెత్తించడానికి అవకాశం ఉన్నది. కానీ అలాంటి అనుమానాలు, అక్కడక్కడ జరిగే అవమానాలను కూడా దిగమింగుకొని ఉద్యోగ ధర్మంలో, విధి నిర్వహణలో పోలీసులు 100% కష్టిస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రశాంతంగా తెలంగాణ రాష్ట్రం ఉన్నది అని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా హోంశాఖ నా ఆధ్వర్యంలోనే ఉంది ఈరోజు నేను అధికారికంగా చెప్పగలుగుతున్నా. అందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ విధి నిర్వహణలో ఉన్న ఐపీఎస్ అధికారులు ఏదైనా దుర్ఘటన కానీ అనుకోని సంఘటనలో మరణిస్తే వారిని ఆదుకోవడానికి 2 కోట్ల రూపాయలు ఐపీఎస్ అధికారులకు ఏదైనా జరగరాని సంఘటన జరిగితే ఆదుకోవడానికి నేను వచ్చిన తర్వాత 2 కోట్ల రూపాయల కుటుంబానికి ఇవ్వాలి అని ఈరోజు మనం నిర్ణయం తీసుకున్నాం. అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ స్థాయి అధికారులకు ఏదైనా జరిగితే 1.5 కోట్ల రూపాయలు ఇవ్వాలి అని, అదేవిధంగా మిగతా సిబ్బందికి కూడా మనం ఏ ప్రాణ నష్టం జరిగినా, అనుకోకుండా ఏదైనా అవాంతరాలు జరిగి అంగవైకల్యం వచ్చినా శాశ్వతంగా కుటుంబాలను ఆదుకోవడానికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసింది. ఏ సంఘటన జరగకూడదు, అందరూ బాగుండాలనే ఆలోచన, అనుకోకుండా ఏదైనా జరిగినప్పుడు ఆ కుటుంబాలను ఆదుకోవాలి, మానవత్వంతో మానవీయ కోణంలో మనం నిర్ణయాలు తీసుకోవాలని నేను వచ్చిన తర్వాత సమీక్ష చేసి నిర్ణయాలను తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా ఈరోజు విధి నిర్వహణలో అన్ని శాఖలకు సంబంధించిన సిబ్బంది ఉదయం 10 గంటలకు ఆఫీస్కి వస్తే సాయంత్రం 5 గంటలకు, 6 గంటలకు, 7 గంటల లోపల ఇంటికి చేరుకుంటారు. తమ కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను, భార్య బిడ్డలనే కాదు, తమ పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారో, ఎలాంటి చదువులు నేర్చుకుంటున్నారో, అవసరమైన పాఠశాలల్లో, కాలేజీల్లో వాళ్ళ చదువులకు తల్లిదండ్రులు సమయాన్ని కేటాయించి వాళ్ళ పిల్లలను చదివించుకోవడానికి అవకాశం ఉంది. కానీ పోలీస్ శాఖ, పోలీస్ సిబ్బంది తమ కుటుంబ యోగక్షేమాల మీద, తమ పిల్లల చదువుల మీద దృష్టి పెట్టలేనంత సమయాన్ని ప్రజాసేవలోనే కేటాయిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో 24 గంటలలో 18 గంటలు నిరంతరం పనిచేసే శాఖ ఏదైనా ఉన్నది అని అంటే అది పోలీస్ శాఖనే. అయినా వాళ్ళకి ఇవ్వాల్సినంత గుర్తింపు, రావాల్సినంత గౌరవంలో కొంత లోపం ఉన్నది. వాళ్ళు నిరంతరం పనిచేసిన వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లల చదువుల మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించడానికి తల్లిదండ్రులకు అవకాశం లేదు. అందుకే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ జీతభత్యాలు, మీ ఉద్యోగ నియామకాలు, మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్నే కాదు, మీ పిల్లల భవిష్యత్ కోసం యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ని మనం ఈరోజు స్టార్ట్ చేసుకున్నాం. దేశంలోనే ఆదర్శంగా నిలబడాలి. హోంగార్డు నుంచి డీజీపీ వరకు మీ పిల్లల చదువులు కార్పొరేట్ విద్యలో కార్పొరేట్ సంస్థలతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దాలి అని మంచిర్యాలలో అత్యంత ఖరీదైన ప్రాంతం, ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజాలైన IT కంపెనీలు ఎక్కడైతే ఉన్నాయో 50 ఎకరాల స్థలం ఈరోజు మీ పోలీస్ స్కూల్ కోసం కేటాయించి ఒక కార్పొరేట్ లెవెల్ విద్యను మీకు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ఈ అకాడమిక్ ఇయర్లోనే ఈసారి అడ్మిషన్లను మొదలుపెట్టినాం. నేనే స్వయంగా వెళ్ళి ఆ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈరోజు సివి ఆనంద్ గారు, ఇతర ఉన్నతాధికారులు అందరూ కూడా ప్రత్యేకంగా దాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఎందుకు అనంటే ఎవరమైనా ప్రజాప్రతినిధులమైనా, పోలీసు అధికారులైనా, ప్రభుత్వ సిబ్బంది అయినా మనం ఏమి చేసినా మన పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళకు ఒక మంచి సమాజంలో గౌరవాన్ని, మంచి విద్యను, ఉద్యోగాన్ని, ఒక సత్ప్రవర్తన కలిగిన పౌరులుగా తీర్చిదిద్దాలనేదే మన ఆలోచన. మనం ఎంత కష్టపడ్డా, మనం ఎంత కృషి చేసినా చివరికి మన ఆలోచన, మన విధానము మన పిల్లల యొక్క భవిష్యత్తే. మరి ఈరోజు పోలీస్ సిబ్బంది పూర్తి సమయాన్ని శాంతి భద్రతలను కాపాడంలో ప్రజా జీవితంలో పెట్టినప్పుడు వాళ్ళ పిల్లల కోసం ఒక మంచి విద్యా విధానాన్ని తీసుకురావాలనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ని స్టార్ట్ చేసుకున్నాం మనం. నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఎన్డీఏలో చదువుకున్న వాళ్ళు గర్వంగా మేము ఎన్డీఏ స్కూల్లో చదువుకున్నామంటారు. సైనిక్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఈరోజు మేము సైనిక్ స్కూల్ స్టూడెంట్ అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. హెచ్పిఎస్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఈరోజు మేము హెచ్పిఎస్ అని చెప్పుకుంటున్నారు. అందుకే ఈరోజు ఇక్కడ ఉన్న అధికారులను, పోలీస్ సిబ్బందిని నేను అడుగుతున్నా, ఎన్డీఏలో కానీ, సైనిక్ స్కూల్లో కానీ, హెచ్పిఎస్లో చదువుకున్న ఆ పిల్లలు గర్వంగా వాళ్ళ స్కూల్ పేరు చెప్పుకున్నప్పుడు మన పోలీస్ స్కూల్లో చదువుకున్న పిల్లలు ఎందుకు గర్వంగా మేము పోలీస్ స్కూల్ నుంచి వచ్చినామని చెప్పుకునే విధంగా, తలెత్తుకునే విధంగా ఈరోజు మనం తీర్చిదిద్దాలన్న ఆలోచనతోనే యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ని మనం స్టార్ట్ చేసుకున్నాం. మీ పిల్లలందరినీ వీలైనంత మేరకు అక్కడ చదివించుకోండి. అవసరమైన అన్ని వసతులను ఇచ్చే బాధ్యత నాది. ఆ పిల్లలను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ఈ సమాజంలో డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ప్రజా ప్రతినిధులుగా, రాష్ట్రానికి నాయకత్వం వహించే నాయకులుగా పోలీస్ స్కూల్ నుంచి తీర్చిదిద్దాలనేదే నా ఆలోచన, నా విధానం. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా హోంగార్డ్ నుంచి డీజీపీ వరకు పోలీస్ సిబ్బందికి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మీరు ఆలోచన చేయండి, దేశంలోనే మనకు శాంతి భద్రతలు కాపాడడంలో నెంబర్ 1 ర్యాంక్ వచ్చింది. ఇన్ఫ్లేషన్, నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించడంలో దేశంలో మొట్టమొదటి ర్యాంక్ మనకు వచ్చింది. ఈరోజు సైబర్ క్రైమ్లో కొల్లగొడుతున్న సొమ్ముని రికవరీ చేయడంలోనే దేశంలో మనం నెంబర్ 1 వచ్చినాం. ఈరోజు ఎస్ఐబి కానీ ఇంటెలిజెన్స్ కానీ ఎక్కడైనా రాష్ట్రంలో ఏ దేశంలో ఏ మూలలో ఏ తప్పిదం జరిగినా, ఏ దాడులు జరిగినా, తీవ్రవాదుల నేపథ్యంలో దాడులు జరిగినా మన పోలీసులు ఇచ్చే సమాచారమే ఈ దేశంలోని నేరగాళ్లను పట్టుకోవడానికి మనం ఉపయోగపడుతున్నాం. ఇదే కాదు, ఈరోజు ఇంతకుముందు భరత్ చెప్పినట్టుగా డ్రగ్స్ ఇది ఒక పెద్ద మహమ్మారిగా మారింది. ఇవాళ ఏదో శ్రీమంతుల పిల్లలే కాదు, మధ్యతరగతి దిగువ తరగతి పిల్లలు కూడా డ్రగ్స్లో కొకైన్ కానీ గంజాయి కానీ ఇతర మాదక ద్రవ్యాలు అత్యధికంగా వినియోగిస్తున్నారు. ఎక్కడోనో పబ్బులలోనో లేకపోతే కాలేజీల్లో కాదు, ఈరోజు ఈ విష సంస్కృతి పాఠశాలలకు కూడా విస్తరించింది. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ వినియోగించే వాళ్ళను, డ్రగ్స్ సరఫరా చేసే వాళ్ళను, డ్రగ్స్ను అమ్మే వాళ్ళను అందరినీ కూడా ఉక్కు పాదంతో తొక్కాలి అని ఈరోజు డ్రగ్స్ నియంత్రించడానికి ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం కాకుండా ఆ విభాగంలో పనిచేస్తున్న సిబ్బందికి 30% అదనంగా జీత భత్యాలు ఇచ్చి ప్రోత్సహించి ఈరోజు ఈ సమాజానికి చీడ పురుగుగా మారి భవిష్యత్ తరాలను నిర్వీర్యం చేసే డ్రగ్స్ మీద ఈరోజు ఉక్కుపాదం మోపుతున్నాం. అదేవిధంగా సైబర్ క్రైమ్, ఒకప్పుడు దొంగతనాలు చేయాలన్నా దోపిడీ చేయాలన్నా దొంగలు మన ఇంటికి రావాలి, మన తలుపులో మన కిటికీలో పగలగొట్టాలి, మన త్రిజోరీలు ఓపెన్ చేసి తీసుకెళ్ళాలి. ఇప్పుడు నేరం మారింది, స్వరూపం మారింది. మన ఇంట్లో మన జేబులో ఉండే సెల్ ఫోనే వాడు త్రిజోరీని పగలగొట్టినట్టుగా మన లోపలికొచ్చి ఎక్కడనో కూర్చొని పక్క ఊర్లోనో పక్క దేశంలోనో కూర్చొని డైరెక్ట్గా మన ఖజానాలకు వచ్చి దొంగతనం చేస్తున్నాడు. ఒకప్పుడు దొంగతనం చేయాలంటే చాలా కష్టమైన పని, తలుపులు బద్దలు కొట్టాలి, లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళ తలలు పగల కొడితే కానీ దొంగతనం చేసే అవకాశం ఉండేది కాదు దొంగలకు. ఈరోజు ఏమీ లేదు, నీ జేబులో ఉన్న సెల్ ఫోన్లకు ఒకసారి దూరితే చాలు నీ దగ్గరున్న ఖజానాన్ని మొత్తాన్ని కొల్లగొట్టే పరిస్థితులు వచ్చినాయి. నేరం మారింది, నేరగాళ్ళు మారిండ్రు. మరి నేరం మారినప్పుడు, నేరగాళ్ళు మారినప్పుడు, నేర విధానం మారినప్పుడు పోలీసు వ్యవస్థలో కూడా సమూలమైన మార్పులను తీసుకొచ్చి దానికి తగ్గట్టుగా, దొంగలకు తగ్గట్టుగా దొంగలను నియంత్రించే విధంగా పోలీసు వ్యవస్థను ఈరోజు తీర్చిదిద్దుకోవాలనే ఈరోజు సైబర్ క్రైమ్ విభాగాన్ని కూడా మనం బలోపేతం చేసినాం. అందుకే ఈరోజు దేశంలో ఎక్కడ ఏది జరిగినా మన సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఈరోజు దేశానికి ఆదర్శంగా నిలబడే విధంగా ఈరోజు నేరగాళ్లను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇది ఏదో ఒక రోజు ఒక గంట పనిచేస్తే కాదు, నిరంతరం 24 గంటలు అప్రమత్తంగా ఉండాలి. డ్రగ్స్ విషయంలో, సైబర్ క్రైమ్ విషయంలో ఈరోజు పోలీసులు ఇంకా నైపుణ్యాన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. నేరం జరిగిన తర్వాత పట్టుకోవడం కాదు, నేరం జరగకుండా నియంత్రించాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉన్నది.
నేరం జరిగిన తర్వాత పట్టుకోవడం కంటే నేరం జరగకుండా నియంత్రించడంలోనే మనం విజయం సాధించాల్సిన అవసరం ఉన్నది. ఆ దిశగా మన పోలీస్ వ్యవస్థను మన అధునాతనీకరించుకోవడమే కాకుండా దీన్ని అభివృద్ధి చేసుకోవాలి. సాంకేతిక నైపుణ్యాన్ని మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా పోలీసు ఉన్నతాధికారుల నుంచి హోంగార్డ్ వరకు సేవలు అందించాలి. ఈరోజు ఆ విధంగా విధి నిర్వహణలో అద్భుతంగా ఎవరైతే పనిచేసిండ్రో ఆ సిబ్బందిని అందరిని కూడా సన్మానించడం అనేది మనందరం వాళ్ళని గుర్తించడము, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ పోలీస్ శాఖ మొత్తం మీకు అండగా నిలబడుతుంది, మిమ్మల్ని వెన్ను తడుతుంది, మీరు చేసిన మంచి పనిని అభినందిస్తుందని సందేశాన్ని ఇవ్వడం కోసమే ఈరోజు ప్రత్యేకంగా నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఉద్యోగిని గౌరవించాల్సిన బాధ్యత, వాళ్ళ హక్కులను కాపాడవలసిన బాధ్యత ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా మీద ఉన్నది. అందుకే ఈరోజు ఈ కుటుంబాలను అన్నిటిని కలుసుకొని పోలీస్ శాఖను ప్రత్యేక దృష్టితో చూస్తాం, మీ సమస్యల్ని పరిష్కరిస్తామని తెలియజేయడమే ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ఈ కార్యక్రమంలో మీ ముఖ్యమంత్రిగా నేను పాల్గొనడం జరిగింది.